Welcome to right nine media. Tadepalligudem press క్లబ్కి ఎన్నిక నిర్వహించండి. Tadepalligudem Andhra Pradesh Union of Working Journalist A P U W J అనుబంధంగా ఉన్న tadepalligudem pressculb కార్యవర్గ ఎన్నిక ప్రజాస్వామ్యయుతంగా నిర్వహించాలని కోరుతూ tadepalligudempressculb సభ్యులు శుక్రవారం ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ ఐజేయు జాతీయ ప్రధాన కార్యదర్శి దోసనపూడి సోమసుందర్కు వినతిపత్రం అందజేశారు. ఇటీవల పాత కార్యవర్గం కొనసాగుతుందంటూ కొందరు చేసిన ప్రకటన యూనియన్ నిబంధనలకు విరుద్ధంగా ఉందని, అది చెల్లదని సభ్యులు తీర్మానించారు. ఈ అంశాన్ని యూనియన్ రాష్ట్ర నాయకత్వానికి తెలియచేసి యూనియన్ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని సోమసుందర్ హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరి పాత్రికేయులందరికీ నమస్కారం. Tadepalligudem area press club A P W J అనుబంధం గత నలభై సంవత్సరాలుగా ఇక్కడ అది కొనసాగించబడుతుంది. వివిధ పత్రికల్లో ఉండేటటువంటి వారు మొదటి గతంలో పత్రికల్లో పనిచేసేటటువంటి వారు అందరూ కలిసి ఇందులో ప్రెస్ క్లబ్లో ఉండేవారు. ఇటీవల కాలంలో కొన్ని కొంతమంది వినతి పత్రాలు ఎలక్ట్రానిక్ మీడియా నుంచి రావడం వల్ల మరి ఐజేయు మరి జాతీయ ప్రధాన కార్యదర్శి సోమసుందర్ గారి ఆధ్వర్యంలో కొంతమంది కమిటీ నిర్ణయించి ఎలక్ట్రానిక్ మీడియాను కూడా ఇందులో ప్రెస్ క్లబ్లో జాయిన్ చేసి ఈ యొక్క గత మూడు సంవత్సరాలుగా కొనసాగించబడుతుంది. ప్రస్తుతం ఇటీవల జరిగినటువంటి పరిణామాలు ప్రెస్ క్లబ్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. ఏపీడబ్ల్యూజేకి నిబంధనలకు వ్యతిరేకంగా మరి ఇటీవల ప్రెస్ క్లబ్ ఎన్నికలు జరిగాయని, మరి పాత కమిటీని కొనసాగించాలని ఎవరికి వాళ్ళు ఏకపక్షం అనేటటువంటి పదం వాడుతూ ఎన్నికలు నిర్వహించారు, కమిటీని కూడా ప్రకటించారు. ఇది ఏపీడబ్ల్యూజేకి వ్యతిరేకం, నిబంధనలకు వ్యతిరేకం, బైలాకు వ్యతిరేకం. కాబట్టి దీన్ని మేమందరం కూడా నిరసిస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నిరసిస్తూ తాడేపల్లిగూడెంలో ఉన్నటువంటి ఐజేయు ప్రధాన కార్యదర్శి డి సోమసుందర గారిని కలిసి ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితులు, tadepalligudempressculbలో జరుగుతున్నటువంటి పరిణామాలను అన్నీ కూడా ఆయన వివరిస్తూ మరి వినతిపత్రం కూడా మేము సమర్పించాం. కాబట్టి యూనియన్ ఏపీడబ్ల్యూ యూనియన్ దీని మీద ఈ వినతిపత్రం మీద స్పందించి మరి త్వరలో ఎన్నికలు ప్రెస్ క్లబ్లో ఎన్నికలు నిర్వహించి సామరస్య వాతావరణాన్ని కల్పించాలని మరి మేము apwj నాయకత్వాన్ని మేము కోరుతున్నాం. Thank you.
ఇటీవల పరిణామ ఇటీవల జరిగిన పరిణామాలు చాలా మా యొక్క tadepalligudempressculbలో చాలామందికి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఎదురైనాయి. అతి కొద్ది మందితోటి వాళ్ళకి కావాల్సిన వాళ్ళతోటి వాళ్ళకు అనుకూలంగా చేతులు ఎత్తించుకొని మేము విన్ అయిపోయి ఇంకో సంవత్సర కాలం మేము కొనసాగుతామని చెప్పి press క్లబ్లో మా యొక్క గ్రూప్లో ప్రకటించడం జరిగింది. కాకపోతే మెజార్టీ సభ్యులు ఎవరు కూడా దాంట్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరూ కూడా ఎవరు కూడా ఎక్కువ మంది అటెండ్ కాలేదు. ఇటీవల జరుగుతున్న పరిణామాలు జిల్లా కార్యవర్గం కలుగు చేసుకొని ఈ తాడేపల్లిగూడెంలో జరుగుతున్న press క్లబ్లో జరుగుతున్న పరిణామాల మీద పరిష్కరించి చర్య తీసుకొని ఈ చర్య తీసుకొని మాకు న్యాయం చేయాల్సిన కోరుతున్నాం. ఈ యొక్క పరిణామాలపై తాడేపల్లిగూడెంలో ఉన్న ఐజేయు జాతీయ అధ్యక్షులు సోమసుందర్ గారికి ఈ రోజున మొత్తం అందరం కూడా వ్యతిరేకించిన అందరూ కూడా వినతిపత్రం అందించడం జరిగింది. దీనిపై తక్షణమే చర్య తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి. ఈరోజు tadepalligudem pressculb తరపు నుంచి మేమందరం కూడా మరి ఇటీవల కాలం press క్లబ్లో జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ ఎన్నికలు జరగడం ఇవన్నీ చేసుకోవడం అనేది మాకు వ్యతిరేకంగా, అంటే మాకు అనుకూలం అనేది కాదు, కానీ బైలాకు వ్యతిరేకంగా మాకు జరగడం వల్ల మాకు చాలా బాధాకరం అనిపించింది. సో ఆ యొక్క ఎన్నికను కానీ దానికని మేము ఎవరు అంగీకరించట్లేదు. సో మా యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మా స్టేట్ కౌన్సిల్ ఏదైతే press క్లబ్ ఉందో దానికి అందజేయాలని చెప్పి మా లోకల్లో అందుబాటులో ఉన్నటువంటి మా పెద్దలైనటువంటి సోమసుందర్ గారిని కలిసి ఆ వినతి పత్రం అందజేయడానికి మా press క్లబ్ ఎవరైతే మేము అందరం కూడా దానివల్ల ఇబ్బంది పడుతున్నామో అందరం కూడా వచ్చి వినతి పత్రం అందజేయడం జరిగింది. దాన్ని మరి పెద్దలైన వారు ఒకసారి మరి press క్లబ్ యొక్క తాడేపల్లిలో జరుగుతున్న పరిణామాలు ఒకసారి గుర్తించి వాటికి తగిన పరిష్కారం చూపించాలని కోరుతూ వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈరోజు apwj యూనియన్ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఇక్కడ సమావేశం అయ్యాం. ఈ సమావేశం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఇటీవల tadepalligudem pressculb కార్యవర్గాన్ని కొనసాగిస్తూ పాత కార్యవర్గం వాళ్ళే ఒక తీర్మానం చేసి బయటకు రిలీజ్ చేశారు. అది apwj నియమ నిబంధనల ప్రకారం చెల్లదు. ఆ విషయాన్ని మేమందరం కలిసి ఈరోజు మా ఏ ఐజేయు అంటే ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కార్యదర్శి అయిన సోమసుందర్ గారికి ఆ విషయం తెలియజేస్తూ మేము వినతిపత్రం అందజేశాం. దీని మీద apwj యూనియన్ ప్ర వాళ్ళ నియమ నిబంధనల ప్రకారం తగిన చర్యలు చేపట్టి ప్రజాస్వామ్యబద్ధంగా తాడేపల్లిగూడెంలో press క్లబ్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయవలసిందిగా మేమందరం కూడా వారికి విజ్ఞప్తి చేశాం. Thank you.
Tadepalligudem press club పూర్వ కార్యదర్శి, నా పేరు రవికిరణ్. మనకి apwj ఏర్పడి అరవై ఐదేళ్ళు పైనే ఉంది. మన తాడేపల్లిగూడెంలో నలభై ఏళ్ళ నుంచి ఒక press క్లబ్ అందరం అన్నీ ఇటు ప్రింటు, ఎలక్ట్రానిక్ మీడియా అన్నీ అందరూ కూడా ఒక గొడుగు కిందకు వచ్చి ఒక యూనియన్గా కొనసాగుతున్నాం. రీసెంట్గా జరుగుతున్న పరిణామాల ప్రకారం తాజాగా నిర్వహించిన ఎన్నిక apwj నిబంధనలకు విరుద్ధంగా ఉందని మా apwj సభ్యులందరూ కలిసి ముక్తకంఠంతో ఖండించి దీన్ని కొనసాగించకుండా మాకు కొత్తగా ఎన్నికలు పెట్టాలి అని ఈరోజు ఒక వినతి పత్రం అందించడం జరిగింది స్టేట్ కౌన్సిల్ వారికి, అదేవిధంగా జిల్లా సభ్యత్వానికి, మన అదేవిధంగా మన ఏ ఏ మన ఐజేయు జాతీయ కార్యదర్శి గారికి కూడా మా సమస్య వివరించడం జరిగింది. మాకు ఈ ప్రెస్ క్లబ్ సహృద్భావంతో ముందుకు వెళ్ళాలని, అందరూ స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవాలని కోరుకుంటూ.
తాడేపల్లిగూడెంలో print and electronic media and web channels, YouTube ఛానల్స్లో పనిచేస్తున్నటువంటి, నిర్వహిస్తున్నటువంటి apwj కుటుంబ సభ్యులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, కార్తీక వాస మాసం వన సమారాధన ఈ నెల పదిహేడు పదిహేడు పదహారో తేదీన పెట్టాలని నిర్ణయించాం. పదిహేడో తేదీన దానికి apwj సభ్యులందరూ కూడా కుటుంబ సమేతంగా హాజరు కావాల్సింది కోరుతున్నాం. అలాగే ఇదే సందర్భంలో ఇంకోటి ఏంటంటే, మన మిత్రులందరూ కూడా ఈరోజు మన సోమసుందర్ గారిని కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇటీవల జరిగిన అనూహ్య పరిణామాల మీద అది రాష్ట్ర కమిటీ ఒక నిర్ణయం తీసుకుని నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం మేరకు ఎదురుకు వెళ్ళడం జరుగుద్ది. అలాగే కొంతమంది ప్రెస్ క్లబ్ తరఫున కానీ కొంతమంది కార్తీక సమారాధనకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ డేట్ని కూడా apwj వాటిని తప్పుపట్టడం జరగట్లేదు, ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు. అయితే apwj తరఫున జరిగే కార్తీక వన సమారాధనకి మొత్తం apwj సభ్యులందరూ కూడా కుటుంబం సమేతంగా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
Welfare association press club సభ్యులు, మిత్రులు, చిరకాల మిత్రులు వీళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చి ఈరోజు ఒక వినతిపత్రాన్ని నాకు అందజేశారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్కి రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు జరిగినాయి. అప్పుడు జరిగిన ఎన్నికైన కార్యవర్గానికి పదవీకాలం గడువు ముగిసిపోయింది. ముగిసిపోయినా సరే ఎన్నికలు జరపకుండా కొంతమంది మేమే మళ్ళీ కంటిన్యూ అవుతామని చెప్పి ప్రకటించుకున్నారు. ఇది పద్ధతికి విరుద్ధం కాబట్టి దీన్ని మేము apwj సభ్యులం కాబట్టి రాష్ట్ర యూనియన్ దృష్టికి తీసుకెళ్తున్నాం. మీరు మాకు అందుబాటులో ఉన్నారు కాబట్టి మీకు ఈ కాగితాన్ని అందజేస్తున్నామని చెప్పి వినతిపత్రం ఇచ్చారు. ఇందులో మొత్తం తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్లో పూర్వం కార్యదర్శులుగా ఉన్నవాళ్ళు, అధ్యక్షులుగా ఉన్నవారు, యూనియన్లో చిరకాలం నుంచి కొనసాగుతున్న మిత్రులు చాలామంది ఉన్నారు. సంతకాలు కూడా చాలా ఎక్కువ మందే పెట్టారు. ఈ విషయంలో యూనియన్ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఏం జరిగినా దానికి యూనియన్ ఆమోదం ఉండదు. తప్పనిసరిగా ఈ విషయాన్ని apwj రాష్ట్ర నాయకత్వం దృష్టిలో పెట్టి అక్కడ కూడా దీ ఇటువంటి విషయాల్లో ఇవన్నీ పరిశీలించడానికి వేరే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ దృష్టిలో పెట్టి దీని మీద వారు ఇచ్చినటువంటి సూచనల మేరకి వారు తగిన ఆదేశాలు ఇస్తారు. ఆ ప్రకారం సభ్యుల అభీష్టం ఎలా ఉంటే అలాగా ప్రజాస్వామ్యబద్ధంగా బైలాస్ ప్రకారం తగిన చర్యలు అయితే తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఈ తాడేపల్లిగూడెం ప్రెస్ క్లబ్లో ఎప్పుడైనా సరే పోటీలు పడి ఉండొచ్చు, లేకపోతే ఏకగ్రీవం చేసుకుని ఉండొచ్చు. కానీ సభ్యులకి తెలియకోకుండా కొంతమంది కూర్చుని వాళ్ళు ఏదో కమిటీ నన్ను ప్రకటించుకోవటం అనేది అది అసలు బైలా ప్రకారం కూడా చెల్లదు, ఏపీయూడబ్ల్యూజే నియమావళి ప్రకారం కూడా చెల్లదు. అందువల్ల ఇటువంటి పరిణామాలు తలెత్తడం దురదృష్టకరం. పైగా జర్నలిస్టులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఒక పక్కన అక్రిడిటేషన్ల కోసం, హెల్త్ కార్డుల కోసం, వీటన్నిటి కోసం రాష్ట్ర స్థాయిలో ప్రయత్నాలు జరుగుతున్న రోజుల్లో ఒక బలమైన శాఖ తాడేపల్లిగూడెం apwj శాఖ చాలా బలమైంది, ఐక్యంగా బలంగా ఉండేటువంటి సంస్థ ఈ రకమైనటువంటి విభజనలకు లేకపోతే ఏర్పాటు వాదానికో దారితీయటం చాలా విచారకరం. అంచేత మిత్రులందరూ సంయమనంతో ఉండండి, ఒకరి మీద ఒకళ్ళు ఏమి వివాదాలకి గొడవలకి పడొద్దు. మనందరం కూడా ఏపీడబ్ల్యూజేలో సభ్యులం కాబట్టి, నేను కూడా ఈ ప్రెస్ క్లబ్లో సభ్యుడిగా ఉన్నాను కాబట్టి ఇది ఒక సామరస్యపూర్వక వాతావరణంలో మెజారిటీ సభ్యుల అభిష్టం మేరకే సభ్యు సభ్యుల అభిష్టం మేరకే ఇది జరిగేటట్టుగా తప్పనిసరిగా నేను కూడా బాధ్యత వహిస్తానని చెప్పి తెలియజేస్తూ, మన ఐక్యతని చెడగొట్టుకునేటట్టుగా ఎవరు వాదించుకోవటం కానీ, లేకపోతే వాట్సాప్లో విమర్శించుకోవటం కానీ, వ్యక్తిగత దోషణలు చేసుకోవటం కానీ దయచేసి చేయొద్దు. ఒకరినొకరు గౌరవించుకుని అందరికీ గౌరవప్రదంగా ఉండేటటువంటి పరిష్కారం కోసం ప్రయత్నం చేద్దాం. అందుకు మిగిలిన మిత్రులు కూడా సహకరించాలని కోరుతున్నాను.